హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు చూసారా మా గార్డెన్కి అయితే నేను మంచి మంచి అరిసెలు తయారు చేశాను. ఏంటనుకుంటున్నారు? ఘనజీవామృతం లాగా మనం చక్కగా పిడకలండి, ఘనజీవామృతం తయారు చేసి పిడకలు పెట్టుకుంటాము. అలాగే ఆవు పేడ పిడకలు ఉన్నా కూడా చక్కగా ఈ వర్షాకాలంలో మొక్కలకి ఏంటంటే ఈ పిడకలు చాలా వెచ్చదనాన్ని, మంచి పోషకాలను ఇస్తుంటాయి. ఎందుకంటే వర్షానికి ఆ నీళ్లు పడి మొత్తం టబ్బులు నిండిపోయి వెళ్ళిపోతూ ఉంటది కదండి. ఆ సారం, మట్టిలో ఉన్న సారం అంతా కూడా కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటది. భూమి అయితే పీల్చుకుంటది కానీ మన కుండీలు వెళ్ళిపోతుంటది కదా. అయితే ఆ బురద ఎక్కువ మనం ఏ లిక్విడ్స్ ఇవ్వలేము కాబట్టి చక్కగా ఇలాంటి ఆవు పేడ పిడకలు కానీ ఘనజీవామృతం కానీ చక్కగా మనం ఏంటంటే మొక్కలకి మొక్క మొదటన ఇదిగోండి ఇలా కొంచెం మట్టి తీసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇదిగోండి ఇలాగా ఇలా కొంచెం మట్టి తీసి ఈ మొక్కల్ని ఇలా పెట్టేసాం అనుకోండి, చక్కగా మొక్కకి మంచి పోషణ నిదానంగా రిలీజ్ అవుతూ ఉంటుంది. వర్షాలకి తగ్గుతూ ఉంటే ఇది కొంచెం రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మొక్కలన్నిటికీ కూడా నేనైతే పెట్టడానికి ఈ పిడకలను అయితే రెడీ చేసుకున్నాను. ఇవి ఆన్లైన్ లో కూడా దొరుకుతున్నాయి, గోశాలల దగ్గర దొరుకుతాయి, అలాగే కొంతమంది ఆవులు పెంచే వాళ్ళ దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి. ఎప్పుడో మన పేడ దొరికినా కూడా మనం మంచి కొంచెం ఎండగా ఉన్నప్పుడు కొంచెం పిడకలు నీడలో ఆరపెట్టుకొని మనం ఈ విధంగా మొక్కలకి మంచి ఘనజీవామృతాన్ని అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెద్ద వీడియోల్లో పూర్తి వివరాలు అయితే మాత్రం పెద్ద వీడియోల్లో ప్రతిదీ డీటెయిల్ గా ఉంటుందండి. షార్ట్ లో చెప్పలేం కదా అన్ని విషయాలు, కాబట్టి పెద్ద వీడియోలు మీరు చూస్తూ ఉండండి, చాలా ఇన్ఫర్మేషన్ మీకైతే దొరుకుతుంది. బాయ్ అండి.